హైదరాబాద్ లోని పలు ప్రాంతాలకు భారీ వర్ష సూచన ఉన్నట్లు తాజాగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. హైదరాబాద్ పరిధిలో ఉన్న బీరంగూడ, అర్సీపురం, శేరిలింగంపల్లి, మియాపూర్, చంద్రాయనగుట్ట, అమీర్పేట్, ఎర్రగడ్డ, బాలాపూర్, శంషాబాద్, రాజేంద్రనగర్, హయాత్ నగర్ లాంటి ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. ఇక మిగిలిన హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో చెదురు ముదురుగా ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టు తెలిపింది.
బే ఆఫ్ బెంగాల్ దాని పరిసర ప్రాంతంలో వాటి ప్రభావం చేత లో ప్రెషర్ ఏరియా ఫామ్ అయింది. అది క్రమేపీ పశ్చిమ వాయు దిశగా వెళ్తూ West Central Bay of Bengal and adjoining North West Bengal, అంటే మనకి మన కోస్ట్కి దగ్గరలో ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు ఒరిస్సా తీరానికి దగ్గరలో ఉన్నటువంటి వాయు బంగాళాఖాతం ఈ ప్రాంతానికి చేరే సమయంలో అది మరింతగా బలపడి తీవ్ర అల్పపీడనం కూడా మారే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ కమింగ్ సబ్సిక్వెంట్ 2 డేస్లో కూడా అది ఈ ఉత్తరాంధ్ర మరియు 24 అవర్స్ వరకు చూసుకుంటే అయితే మనం ఆ భారీ వర్ష సూచన ఉత్తరాంధ్ర జిల్లాలో almost it may gust 55 kilometers per hour also. అలాగే సీ కండిషన్ కూడా మోడరేట్ స్థాయి నుంచి రఫ్నెస్ వరకు కూడా ఉంటుంది. ఈ పరిస్థితుల దృష్ట్యా కూడా మన మత్స్యకారులందరికీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.
మద్యం కుంభకోణం కేసులో